మహాగణుడవును మహోన్నతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు. ప్రతి ఉదయం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి కొద్ది మాటలు మేము ధ్యానించడానికి మీరు ఇచ్చిన మహాకృపను బట్టి వందనాలు. వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, ఆశీర్వదించండి, ఆధ్యాత్మికంగా బలపరచమని, మా అందరి జీవితాల్లో మీ యొక్క వాక్యపు వెలుగు నుంచి వెలిగించి నడిపించి బలపరచమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. లూకా సువార్త 17వ అధ్యాయం 32వ వచనంలో ఒక మాట మనం చూస్తాం. లోతు భార్యను జ్ఞాపకం చేసుకొనుడి. లోతు భార్యను జ్ఞాపకం చేసుకొనుడి. లోతు భార్యను ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలి? బైబిల్లో గొప్ప గొప్ప భక్తులు ఉన్నారు, భక్తుల జీవిత చరిత్రలు ఉన్నాయి, మంచి స్టోరీస్ ఉన్నాయి బైబిల్లో. సో అంతమంది ఉండగా ఆఖరికి లోతు కూడా ఉన్నాడు దేవుని మాట విన్నవారిలో. ఆ లోతును వదిలి లోతు భార్యను జ్ఞాపకం చేసుకోమని చెప్తున్నాడు. ఎందుకనంటే ఆమె చేసిన పనే దానికి కారణం. ఆదికాండం 19వ అధ్యాయం 26వ వచనంలో, అయితే లోతు భార్య అతని వెనుక నుండి తిరిగి చూచి ఉప్పు స్తంభమాయెను. వెనక్కి తిరిగితేనే ఉప్పు స్తంభం అయిపోవాలా అని అంటే దేవుడు తిరగొద్దన్నాడు, చూడొద్దన్నాడు. చూడొద్దన్న విషయాన్ని దేవుని మాటను ధిక్కరించి ఆమె వెనక్కి తిరిగి చూసింది కనుక. అక్కడ ఆదాము అవ్వలు కూడా తినొద్దన్న పండు తిన్నారు, అందుకని వాళ్ళు శాపం పొందుకున్నారు. తోట చెట్టులోని అన్ని ఫలాలు తినొచ్చని చెప్పాడు ఆయన. ఏదైతే వద్దు అని చెప్పాడో అది మానేయడం చాలా మంచిది. పిల్లల పెద్దవాళ్ళు కూడా మనకి కొన్ని కొన్ని చెబుతూ ఉంటారు, ఇది వద్దు, ఇది చేయొద్దు, ఇలా వెళ్ళొద్దు, ఇలా నడవద్దు అని. సో దానికంటే ప్రాముఖ్యంగా దేవుడు కూడా కొన్ని వద్దు అని చెప్పాడు బైబిల్లో. సో వాటిని చేయకుండా ఉంటేనే మంచిది. లూకా సువార్త 9వ అధ్యాయం 62 వచనంలో యేసు అంటున్నారు, నాగటి మీద చెయ్యి పెట్టి వెనుక తట్టు చూచువాడెవడను దేవుని రాజ్యమునకు పాత్రుడు కాడని వానితో చెప్పాను. నాగటి మీద చేయి పెట్టడం అంటే కొన్ని సందర్భాల్లో పని కోసం ప్రారంభించి, పరిచర్య కోసం ప్రారంభించి, దేవుని పనిని ప్రారంభించి మరలా వెనుక తట్టు చూడడము అంటే పరిచర్య కొనసాగించకుండా లోకంలో కలిసిపోవడం, వెనక్కి వెళ్ళిపోవడం లాంటి పరిస్థితులు. ఇక దేవుని రాజ్యానికి పాత్రుడు కాడని చెప్తున్నాడు. రాజుల రెండవ గ్రంథం 5:21లో నయమాను తన వెనుక నుండి చూచి వస్తున్న గెహాజీని చూచాడు అక్కడ. అయితే ఆ వెండో లేదా బంగారమో వస్త్రాలో తెచ్చుకుందాం అనుకున్నాడు. కానీ ఎలీషా వద్ద ఉండకుండా వెళ్ళాడు, అబద్ధమాడాడు, లోక సంబంధమైన వాటి కోసం పరుగులెట్టాడు వెనక్కి. తనకి తన సంతతికి సర్వకాలము నయమాను విడిచిపెట్టిన కుష్టుని తెచ్చుకున్నాడు. వెనక్కి చూడడం అనేది మంచి పద్ధతి కాదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఏశావు కూడా దేవుడిచ్చిన శ్రేష్టమైన జ్యేష్ఠత్వాన్ని విడిచిపెట్టేసి ఆ ఒక్క పూట కూటి కోసం తను జ్యేష్ఠత్వాన్ని తృణీకరించాను. ప్రియులారా, హెబ్రీ పత్రికలో ఉంటుంది 12:17లో, అవకాశాలన్నీ దాటిపోయాక అన్నీ అయిపోయిన తర్వాత అతడు ఏడుస్తున్నాడు, కన్నీరు విడుస్తున్నాడు. దానికోసరం శ్రద్ధగా వెదికినను మారు మనసు పొందే అవకాశం దొరక్క విసర్జించబడ్డాడు. ప్రియులారా, వెనక్కి తిరిగి చూసిన లోతు భార్య ఉప్పుసొమ్ము అయిపోయింది. ఏం సంపాదించుకుంది? గెహాజీ వెనకాలే పరిగెట్టుకెళ్ళాడు ఆ లోక సంబంధమైన వాటి కోసం, కుష్ఠవ్యాధి సంపాదించుకున్నాడు. ఏశావు జ్యేష్ఠత్వాన్ని పోగొట్టుకున్నాడు. ఏశావు కన్నీళ్లే మిగిలాయి. కాబట్టి ప్రియులారా, వెనక్కి తిరిగి చూడొద్దు. పౌలు గారు కూడా అదే చెప్తాడు కదా, వెనుక ఉన్నవి మరచి ముందున్న వాటి కొరకై వేగిరి పడుచు బహుమానం పొందాలని గురి వద్దకే పరిగెడుతున్నాను అంటాడు. మనం కూడా ఈ నూతన సంవత్సరంలో మన గురి, మన యొక్క ముఖ్యమైనటువంటి గోల్ ప్రభువైన క్రీస్తే. అందుకే హెబ్రీ పత్రిక 12:1 అంటాడు, విశ్వాసం కర్తయు దాన్ని కొనసాగించువాడునైనా యేసు వైపు చూస్తూ మనం ముందు కొనసాగిద్దామని, దేవుని యొక్క వాక్యాలు మనం చూద్దామని దేవుడు సెలవిస్తుంది. దేవుడు తన మాటలు దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.